Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే ఏదో అలా అలా ఉన్నానండి. సో మీతో వీడియో షేర్ చేసుకోవడానికి చాలా రోజులు పట్టింది కదా. వ్లాగ్స్ అయితే బాగా లేట్ అయిపోయాయనే చెప్పాలి. వన్ వీక్ పైనే అవుతుంది. ఈ వీడియో షూట్ చేసి కూడా టెన్ డేస్ పైనే అవుతుందండి. అరుణ్కి పూర్తిగా గవద బిళ్ళలు తగ్గిన తర్వాత అనమాట ఈ వీడియో వచ్చేసి. తర్వాత రేవతికి కూడా గవద బిళ్ళలు స్టార్ట్ అయ్యాయి. ఫీవర్ వస్తూ పోతూ ఉందన్నమాట. వీడియో అయితే లేట్ అయిపోయింది. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఖాళీ లేకుండా అయిపోయిందండి, ఇంట్లో వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల. అరుణ్కి గవద బిళ్ళలు తగ్గిన తర్వాత పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్తున్న టైంలో అండి ఈ వీడియో వచ్చేసి. టూ డేస్ అయితే కంటిన్యూస్గా వెళ్ళారనమాట ఇద్దరు కలిసి. తర్వాత రేవతికి ఫీవర్ వచ్చిందండి. త్రీ డేస్ దాకా వస్తూ పోతూ ఉంది. సిరప్ వేసినప్పుడేమో తగ్గుతుంది, తర్వాత మళ్ళీ నైట్ పూట వస్తుందన్నమాట. ఒకసారి చెక్ చేయించుకుందామని హాస్పిటల్కి కూడా వెళ్ళాము. తర్వాత ఏమో ఏం లేదని చెప్పారు. బ్లడ్ టెస్టు, ప్లేట్లెట్ టెస్టు, ఇక మలేరియా, డెంగ్యూ ఇవన్నీ కూడా చేశారు. కానీ అన్నీ నెగిటివ్ అనే వచ్చాయన్నమాట. దానికి సంతోషమే కానీ డబ్బులు అయితే ఒక రెండు వేలు వదిలించుకొని హాస్పిటల్ నుంచి వచ్చామన్నమాట. అయితే ఏం లేదు, కానీ ఫీవర్ అయితే వస్తూ పోతూ ఉందని చెప్పి మెడిసిన్స్ అయితే రాసిచ్చారు. నేను రోజు వాడే మెడిసిన్స్ అంటే ఫీవర్ వచ్చినప్పుడు వాడతాం కదండి, పారాసిటమాల్, అజిత్రోమిసిన్ సంబంధ గొంతుకి సంబంధించిన మెడిసిన్స్ అయితే ఇచ్చారు. అవి వాడుతూనే ఉన్నాం ఇంట్లో కూడా, మళ్ళీ అవే రాసిచ్చారు. మెడిసిన్స్ వాడుతున్నప్పటికీ కూడా త్రీ డేస్ దాకా ఫీవర్ అయితే తగ్గలేదు. తర్వాత చిన్నగా చెంపలు వాపులు అయితే వచ్చేసాయి. అదే గవద బిళ్ళలు అంటారు కదా, ఇంకా చెంపల దగ్గర నొప్పులు వస్తున్నాయని చిన్నగా స్టార్ట్ చేసేసింది. అరుణ్కి ఫస్ట్ వచ్చాయి కాబట్టి ఇంట్లో కూడా వస్తాయని డాక్టర్ గారు అన్నారంట. అలాగే రేవతి కూడా చిన్నపిల్ల కాబట్టి ఫస్ట్ తనకు వచ్చేసింది అనమాట అరుణ్ తర్వాత. తర్వాత మా వారికి కూడా వచ్చేసిందండి. అంటే రేవతికి వచ్చిన ఫోర్ డేస్ ఫైవ్ డేస్ తర్వాత మా వారికి కూడా చిన్నగా అటాక్ అయింది. సో ఇద్దరు కూడా చాలా సఫర్ అయ్యారండి ఈ వన్ వీక్లో. రేవతి కంటే కూడా మా వారు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. చిన్న వాళ్ళకి చిన్నగా వస్తాయి, పెద్దవాళ్ళకి పెద్దగా వస్తాయి అంటారేమో, నాకైతే తెలియదు. కానీ మా వారికి అయితే బాగా విపరీతంగా వచ్చిందండి నొప్పులైనా కానీ. ఇంకా ఈ వన్ వీక్ కూడా ఏమి తినడానికి కూడా లేకుండా అయిపోయింది. ఒక్కొక్కసారి లిక్విడ్ టైప్లో ఉంటాయి కదా, సేమియా కానీ పాలు, బ్రెడ్ ఇలాగా చిన్నగా డైజెషన్ అయిపోయాయి. అంటే పంటికి ఎక్కువగా పని పెట్టకుండా ఉండేవి మాత్రమే తిన్నారు ఇద్దరు కూడా. గవదబిళ్ళలు వచ్చినప్పుడు చలికి ఎక్కువగా తిరగకూడదు అంటారు. మార్నింగ్ టైంలో, నైట్ టైంలో ఎక్కువగా పెయిన్స్ అయితే వస్తున్నాయండి. ఆఫ్టర్నూన్ టైంలో అయితే రేవతికి అయితే అంతగా ఇబ్బంది పెట్టలేదు, కానీ మా వారికి అయితే మార్నింగ్ అని లేదు, నైట్ అని లేదు, ఫుల్ డే కూడా బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. ఏదైనా తిన్నా కానీ ఇంకా నరాలన్నీ నొప్పులు వస్తున్నాయి, తలనొప్పి వచ్చేస్తుంది అంటున్నారు. సో చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారనమాట, బాగా వీక్ అయిపోయారు. మొన్న దూడ చనిపోయినప్పుడు కూడా చాలా బాధపడుతూ ఉన్నారండి. అప్పుడు కూడా త్రీ డేస్ దాకా కూడా అన్నం సరిగా తినలేదు. అప్పుడే ఈనింది కదా గేదె, వన్ వీక్ అవుతుంది, ఇక పాలు సరిగా ఇవ్వదు అని చాలా బాధపడుతూ ఉన్నారు. మీకు కూడా వ్లాగ్ షేర్ చేశాను కదా, చాలా బాధపడుతున్నారని చెప్పేసి. దాని నుంచి బయటపడేసరికి వన్ వీక్ అయిందండి. ఇంకా అలా తట్టుకొని ఇంకా చిన్నగా పనులు చేసుకునే టైంలో మళ్ళీ ఇంట్లో హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. అరుణు రేవతి కొంచెం తట్టుకున్నారు, కానీ మా వారైతే బాగా నీరసం అయిపోయారండి. ఆ గవద బిళ్ళలకి ఫీవర్ వస్తుంది కదా, పిల్లలిద్దరూ కూడా ఫీవర్ వచ్చింది, కానీ అంత హెవీగా అయితే లేదండి. మా వారికి అయితే వన్ నాట్ ఫోర్ దాకా వచ్చింది. అంటే ఆ పెయిన్స్కి ఫీవర్ వస్తుంది. ముందే రేవతికి అయితే సిమ్టమ్స్ అయితే చూపించాయి, ఫీవర్ వస్తూ పోతూ ఉంది. తర్వాత గవద బిళ్ళలు అయితే స్టార్ట్ అయ్యాయి. తర్వాత జ్వరం తగ్గిపోయిందనమాట. Four or four or five డేస్కి జ్వరం అయితే తగ్గిపోయింది. తర్వాత చిన్నగా పెయిన్స్ తగ్గిపోయాయి, వాపు తర్వాత తగ్గిపోయిందనమాట. తనైతే రికవరీ అయింది. కానీ మా వారికి వన్ నాట్ ఫోర్ ఉందండి. సో జ్వరం బాగా మళ్ళీ తిరగబెట్టేసిందనమాట.
నొప్పులు తగ్గిన తర్వాత కూడా మళ్ళీ జ్వరం అయితే వచ్చింది. బాగా వీక్ అయిపోయారు. వన్ నాట్ ఫోర్ అంటే మామూలు విషయం కాదు కదండి. సో అప్పటికప్పుడు మావయ్య గారు హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. బాగా వీక్ అయిపోయారు. అన్నం అయితే అస్సలు ఇప్పటికి కూడా తినట్లేదండి. ఫ్రూట్స్ ఏనండి, యాపిల్స్, బనానా, బొప్పాయి అయితే తింటున్నారండి. జ్వరం రాగానే ప్లేట్లెట్స్ ఏమైనా పడిపోయాయేమోనని ముందు భయం వేసింది. ముందు డెంగ్యూ అని ముందు భయం వేస్తుందండి. ఎందుకంటే ఈ షెడ్లో పనిచేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం దోమకాటు వల్ల డెంగ్యూ వస్తుందేమో అని చెప్పేసి ముందు బొప్పాయిస్కే తీసుకురమ్మని చెప్పేసి చెప్పారనమాట. ప్లేట్లెట్ టెస్ట్ అవన్నీ చేశారు. హాస్పిటల్కి వెళ్తే ఏం లేదు, నార్మల్గానే ఉంది, ఫీవర్ మాత్రం నార్మల్ ఫీవరే అని చెప్పారు. దానికి సంతోషమే. తర్వాత ఇంకా ఫ్రూట్సే తింటున్నారు ఇప్పటికి కూడా. ఎప్పుడు రికవరీ అవుతారో కానీ గేదెలకు కూడా ఎండిగడ్డే వేస్తున్నామండి. ఓపిక లేక పచ్చిగడ్డి కోయట్లేదు. అంటే గేదెల్ని షెడ్ దగ్గర ఉంటాయి కదా, అవి చేను దగ్గరికి తీసుకెళ్ళి కట్టేసి పచ్చిగడ్డి అక్కడే కోసి అక్కడే వేస్తారనమాట. మళ్ళీ ఈవినింగ్ టైంలో తీసుకొస్తారు రోజు కూడా. సో ఇంత ఓపిక లేక ఇక ఎండిగడ్డి తోలిచ్చాం కదా, ఎండాకాలం వచ్చేసింది కాబట్టి ఎండిగడ్డి అయితే ముందుగానే కొంచెం తోలిచ్చారు. సో ఇంకా అదే వేస్తున్నారనమాట. ఈ ఎండిగడ్డి కూడా రోజు వేస్తున్నారు కాబట్టి సరిపోదు, మళ్ళీ ఎక్కువగానే తోలించుకోవాలండి. ట్రక్కు కూడా ఎంతో చెప్పారు, నాకు కాస్ట్ అయితే గుర్తులేదు, ఏడు వేలు ఎనిమిది వేలు చెప్పారు అనుకుంటా. సో రేట్లు కూడా బాగా పెరిగిపోయాయండి. నేను అప్పుడే తోలించుకోవచ్చు అంటే చేను వాళ్ళంట చేను వేరే వాళ్ళకి ఇస్తున్నాము, లేకపోతే మేమే కూరగాయలు పండించుకుంటున్నాము, చేను ఇవ్వమని చెప్పారు. దానివల్ల ఏంటంటే ఎండిగడ్డి తక్కువగానే వేయించుకున్నారు. మళ్ళీ ఇబ్బంది పడాల్సి వచ్చిద్దేమో ఎక్కువ వేయించుకుంటే, గేదెలను కూడా తీసేద్దాం అన్నట్టుగా తక్కువగా వేయించుకున్నారు. ఇప్పుడేమో తర్వాత ఈ సంవత్సరానికి మీరే తీసుకోండి అని చెప్పారంట. దానివల్ల ఎండుగడ్డి కూడా తక్కువ వేయించుకున్నారు కదా, మళ్ళీ ఎండుగడ్డ అయితే వేయించుకోవాలి. పచ్చిగడ్డి కోసం ఓపిక లేకపోవడం వల్ల ఎండుగడ్డి వేసేసరికి సగం అయిపోయింది. ఏమైనా హెల్ప్ చేద్దామన్నా కానీ నాకేమో ఏమీ రాదండి. పచ్చిగడ్డి కోయడం రాదు, పాలు పిండడం అసలే రాదండి. ఇంకా ఎండుగడ్డి వేయమంటే వేస్తాను, కొంచెం పేడ తీయమంటే తీస్తానమాట, అంతే. ఫస్ట్ నుంచి కూడా అమ్మ వాళ్ళకి గేదెలు లేవు, బాబాయ్ వాళ్ళకు ఉన్నాయి కానీ అమ్మ వాళ్ళకి లేవన్నమాట. అందులో నాకు అలవాటు లేదు. ఇక్కడ నేర్చుకుంటానికి కూడా మా వారు ఇంట్లో పని చేస్తే చాలే, గేదెల దగ్గరికి రావద్దని చెప్పేసి దూరం పెట్టేశారు. ఇట్లాగా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మాత్రం షెడ్లోకి వెళ్ళి కొంచెం పేడ తీసి పక్కన పెట్టేస్తాను అంతేను. ఇక కుడుతులు ఉంటాయి కదా, ఇంకా చెక్క తవుడు వేసేసి వాటర్ పోసేస్తే టబ్బు పెట్టేస్తే ఇంకా అవే తాగేస్తాయి. చిన్నగా అది కూడా అలవాటైంది. ఫస్ట్లో గేదెల దగ్గరికి వెళ్ళాలంటేనే చాలా భయం వేసేది నాకు. మా వారు కూడా ఇప్పటికి కూడా రానివ్వరు. ఇంకా బాగా లేకపోతే మాత్రం చిన్నగా వెళ్ళి సాయం చేస్తా అన్నా కానీ వద్దులే వేరే వాళ్ళని పెడతానంటారు. వేరే వాళ్ళేమో టయానికి రారండి, ఇంకా చీకటి పడిపోతుంది నైట్ టైం అని చెప్పేసి అప్పుడప్పుడు నేను మా వారికి హెల్ప్ చేస్తూ ఉంటాను. గవద బిళ్ళలు వచ్చినప్పుడు బుగ్గలు వాపుగా దవడ దగ్గర నొప్పిగా ఉంటాయి కదా, వాటి కోసం అయితే మీతో కొన్ని చిట్కాలు అయితే షేర్ చేసుకుంటానండి. అవి అయితే బాగా యూజ్ అవుతాయి. నేను మా వారికి బాగా పెయిన్గా ఉంది, నవ్వలేకపోతున్నాను, బుగ్గలు కూడా బాగా వాచిపోయాయి, గండిగా కనిపిస్తుంది అనమాట మొహం. దానికి రిలీఫ్గా ఉండడం కోసం ఆముదం మునగాకైతే బాగా పనిచేస్తుందండి. దీని ప్లేస్లో కల్లుప్పు కూడా వాడుకోవచ్చు. అయితే ఫస్ట్ వచ్చేసి ఆముదాన్ని కొంచెం వేడి చేసి మునగాకు వేసేసి బాగా వేయించుకోవాలి. ఇలాగ బాగా కరకరలాడుతూ వేయించుకోవాలన్నమాట. మునగాకు బాగా వేడవ్వాలి. అలా అయిన తర్వాత క్లాత్లో, వైట్ క్లాత్లో కానీ కాటన్ క్లాత్లో పెట్టేసి కాపురం పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకున్నా కానీ కొంచెం వాపు తగ్గిద్ది.
కొంచెం పెయిన్గా ఉంటుంది కదా, అది కూడా రిలీఫ్ ఉంటుంది అనమాట. ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ దాకా రిలీఫ్గా ఉంటుంది. మా వారు భోజనం చేసేటప్పుడు కానీ, అంటే ఈ సరిగా తినలేదు, తిన్న రెండు ముద్దలైనా కానీ తినేటప్పుడు ఇలాగా కాపురం పెట్టుకుంటే తిన్నారనమాట. దానివల్ల కొంచెం రిలీఫ్ అయితే అనిపించిందని చెప్పారు. ఇంకా రేవతికి కూడా అలానే చేశానండి. అరుణ్కి అయితే కళ్ళుప్పు అయితే వేయించి పెట్టానండి వాడికి. అప్పుడు మునగాకు లేదులేండి, కళ్ళుప్పు కూడా బాగా వేయించి ఇలాగ కాటన్ క్లాత్లో పెట్టి వాడికి కాపురం పెట్టాను. మార్నింగ్ టైము ఎప్పుడు నొప్పిగా బాగా అనిపిస్తే అప్పుడు అలా పెట్టుకోండి. నేనైతే త్రీ టైమ్స్ అయితే పెట్టాను, మార్నింగు, ఆఫ్టర్నూను, నైట్. అదే కాకుండా ఇంటి ముందు కూడా పేడ కల్లాపు అయితే చల్లకూడదంట, నాకు మా అమ్మగారు చెప్పారు, పేడ కల్లాపు వేయకూడదని చెప్పారు. నేనైతే ఈ అరుణ్కి స్టార్ట్ అయినప్పుడు పేడ కల్లాపు అయితే వేయలేదు. మళ్ళీ రేవతికి మా వారికి వచ్చినప్పుడు కూడా ఇంటి ముందు కల్లాపు అయితే వేయలేదండి. తర్వాత పొగ వేస్తారంట, ధూపం వేస్తారంట, సాంబ్రాణి అంటారు కదా, సాంబ్రాణి ఉంటే సాంబ్రాణి, లేకపోతే ఇప్పుడు ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా అవైనా కానీ ఇంట్లో వేసుకుంటే మంచిది. గవద బిళ్ళలు వచ్చిన వాళ్ళకు కూడా వేసుకుంటే మంచిదంట. గవద బిళ్ళను కూడా అమ్మవారు అంటారంట, సలీపారం అంటారు కదండి. నైటే పెరుగు తోడుపెట్టేసి మార్నింగ్ టైంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టేస్తారు. అలా చేయాలంట గురువారం రోజు, ఇక సండే రోజు అనుకుంటా, గురువారం రోజు సండే రోజు అమ్మ చెప్పింది, నాకు సరిగా గుర్తులేదు, అమ్మ ఫోన్ చేసినప్పుడు చెప్పింది. సో అలా పెట్టేద్దాం అనుకుంటే మా వారు అన్నారు పూర్తిగా తగ్గిన తర్వాత ఇక్కడ ముత్యాలమ్మ తల్లి గుడి ఉంది కదా, ఇంట్లో పెట్టుకుని అక్కడికి వెళ్ళి పెట్టేయచ్చులే అని చెప్పారు. అరుణ్కి అలా తగ్గిందో లేదో పెడదామనుకున్నప్పుడు ఇంకా రేవతికి మా వారికి కూడా స్టార్ట్ అయింది కదా, సో ఇంక మొత్తం తగ్గేసిన తర్వాత ఒకసారి మొత్తం క్లీన్ చేసుకొని సలీపారం పెట్టుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. సో ఇంకా తగ్గలేదు పూర్తిగా అయితే మా వారికి, మా వారికి కూడా తగ్గిన తర్వాత ఒక సండే రోజున పిల్లలిద్దరినీ తీసుకెళ్ళి సలీపారం అయితే పెట్టుకుంటానండి ముత్యాలమ్మ తల్లి గుడి దగ్గర. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అట్టుకుంటా అందరికి కూడా గవద బిళ్ళలు వస్తున్నాయని చెప్తున్నారండి. ఏ ఫోన్లో చూసినా ఏ ఊర్లో చూసినా కానీ చిన్నపిల్లలతో స్టార్ట్ అయిపోతుంది గవద బిళ్ళలు వస్తున్నాయని చెప్పేసి. కొంతమంది అయితే పసుపు రాస్తున్నారు, పసుపు బియ్యం నూరి రాస్తున్నారంట. కొంతమంది గంధం రాసేసి బొట్లు పెట్టేస్తున్నారు. సో ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా, సో అలా చాలామందికి వచ్చేస్తున్నాయంట. మా నాన్నగారు కూడా నిన్న కాల్ చేసి మీ చిన్నల్లుడికి గవద బిళ్ళలు వచ్చాయని చెప్పారు. ఈవినింగ్ టైంలో పిల్లలిద్దరూ స్కూల్ నుంచి అయితే వచ్చారండి. రేవతికి స్నాక్స్ ఏదో పెట్టాను, తినేసింది. అరుణ్కి అయితే పాలు ఇచ్చేసాను, తాగేసి టీవీ చూస్తూ ఉన్నాడు. ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత ఇదిగోండి ఇంటి వెనుకకు వచ్చి కట్టెల పొయ్యి అయితే రాజేస్తూ ఉన్నానండి. ఇది ఒక పెద్ద టాస్క్. చిన్న చిన్న పుల్లలు ఉంటే త్వరగానే అంటుకుంటుంది, కానీ పెద్ద పెద్ద మొద్దులు అనుకోండి ఇంకా కొబ్బరి చిప్పలు పేపర్లు అవన్నీ వేసి కూడా కట్టెల పొయ్యి వెలిగిస్తూ ఉంటాను.
ఇవి ఇవే కానీ మంచిగానే తిరుగుతున్నాయి. దుగ్గు పుల్లలు, దుగ్గు పుల్లలు బాగానే తిరుగుతున్నాయి.
అంతంత పొలాలు ఉన్నాయి, పొయ్యిలో పెట్టుకోవడానికి పని చేస్తాయి.
అవును.
ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు.
నీళ్ళు నేనే వదిలేలే దీంట్లోకి. అక్కడ చిత్తు కాగితాలు ఉన్నాయా? నేను ఇంకా బాటిల్స్ కడగాలి. పొయ్యిరా చేసేసి బాటిల్స్ కడిగితే ఒక పని అయిపోద్ది, మండుతా ఉంటుంది పొయ్యి.
మధ్య మధ్యలో అరుణ్ సౌండ్ పెంచుతూ ఉన్నాడనమాట, టీవీ సౌండ్. ఆ సౌండ్స్ వల్ల మళ్ళీ మనకి ఏమన్నా కాపీరైట్ పడిద్దేమో అని చెప్పేసి వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా చిన్న చిన్నగా పేపర్స్ ఉంటాయి కదా, రేవతి వాళ్ళ బుక్స్ అయిపోయినాయి కానీ న్యూస్ పేపర్స్ కానీ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసేసి కొబ్బరి చిప్పలు, జామాయిల పుల్లలు తీసుకొచ్చామండి నేను అరుణ్ కలిసి. అవన్నీ కూడా వేసి ఇంకా పొయ్యి అయితే వెలిగించేసాను.
కట్టెల పొయ్యి వెలిగించిన తర్వాత ఇదిగోండి కాగడ మల్లెలు అయితే కోస్తూ ఉన్నాను. కనకాంబరాలు కాగడ మల్లెలు అయితే బాగా పూసాయి. టూ డేస్ నుంచి కూడా కోద్దాం అనుకుంటున్నాను. చాలా వాటికి కూడా కాగడ మల్లెలు కూడా కనకాంబరాలు రాలిపోతూ ఉన్నాయి. రేవతి స్కూల్కి వెళ్తుందని చెప్పేసి కాగడ మల్లెలు అయితే కోస్తూ ఉన్నాను. మా వారేమో కోస్తావు కానీ మాల కట్టవు, ఎందుకు కోయడం, అక్కడ పెట్టేస్తావు, కోయొద్దులే చెట్టుకున్న అందంగా ఉంటాయి, అక్కడ దానికే ఉంచని చెప్పారు, చెట్టుకే ఉంచమని చెప్పారండి. మాల కడదామని చెప్పేసి పూలైతే కోస్తానండి. తర్వాత కట్టొచ్చులే ఈ పని ఉంది కదా అని చెప్పేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా నైట్ అయిపోయిద్ది. అలాగా మా వారు చూశారనమాట. టూ టైమ్స్ కోసి గిన్నెలో పక్కన పెట్టేయడం మా వారు చూశారు. అందుకని ఆ మాట అంటూ ఉన్నారనమాట. ఇంక ఈసారి అత్తయ్యకి ఇద్దాంలే అని చెప్పేసి, అంటే మా అత్తయ్య గారు గుత్తగా కడతారనమాట కాగడమల్ల కనకాంబరాలు కూడా. నాకేమో కనకాంబరాలు సన్నజాజులు కట్టడం వచ్చు కానీ ఈ కాగడమల్లెలు కట్టడం సరిగా రాదండి. ఒక పక్క కడుతూ ఉంటే ఇంకో పక్క ఊడిపోతూ ఉంటాయి అన్నమాట. థ్రెడ్ ఏమో గట్టిగా లాగేసాను అనుకోండి ఇంకా కట్ అయిపోతున్నాయి ఈ కాగడమల్లెలు ఏంటో. మా అత్తయ్య గారు అయితే బాగా కడతారు కాగడమల్లెలు, అందుకని మా అత్తయ్య గారికి ఇచ్చేస్తాను ఈసారి. రేవతి రేపొద్దున స్కూల్కి వెళ్ళేటప్పుడు పెట్టుకొని వెళ్తుంది. కాగడమల్లెల్లో కూడా చాలా వాటికి పురుగు పడుతుందండి, నల్లగా వచ్చేస్తుంది పువ్వు కూడా. సో మంచిగా ఉన్న వాటికి కోసేసాను. తర్వాత నైట్ వచ్చేసి ఇదిగోండి రేవతి జడ పిచ్చి అనమాట. తనకి పొడుగ్గా ఉంటే చాలా ఇష్టము, తనకేమో పొట్టిగా ఉంటుంది. త్రీ టైమ్స్ గుండు చేపించామండి, అది ఎదుగుతూ ఉంటుంది. ఒకసారి ఏమో పేలు పడ్డాయని గుండు చేయించాము, ఇంకోసారి మొక్కని చేయించాము, ఇంకోసారి తిరుపతి వెళ్ళినప్పుడు చేయించాము. దానివల్ల జుట్టు షార్ట్గా అయిపోతుంది అనమాట. తనకేమో పొడుగు జడ అంటే ఇష్టం కదా, రేవతికి పొడుగు జడ అంటే చాలా ఇష్టం అండి. తన జుట్టు షార్ట్గా ఉంటుంది కదా, దానికి ఏం చేస్తుంది అంటే ఇదిగోండి కండవలు కానీ నా చున్నీలు ఉంటాయి కదా, అవి కట్టుకొని టిప్ టాప్స్ కానీ వెనక క్లిప్ పెట్టుకొని వెనక్కి ముందుకి అనుకుంటూ ఉంటుంది. టైం వచ్చేసి పది నిమిషాల తక్కువ ఏడైంది. పిల్లలైతే వర్క్ చేస్తూ ఉన్నారు. అరుణ్ అయితే చపాతీ అడిగాడండి. నేను అత్తయ్య కొంచెం పిండి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టిందంట. సో ఇది చాలానే ఉంది పిండి, అంటే కలిపినప్పుడల్లా కొంచెం ఎక్కువగానే కలిపిద్ది, పిల్లలు అడుగుతారేమో అని చెప్పేసి. మామయ్య గారికి రోజు నైట్ పూట చపాతీ చేస్తుంది అత్తయ్య. అయితే ఎక్కువగా పిండి కలిపేసిద్దండి, టూ డేస్కి సరిపడా పిండి కలిపేసిద్ది. రోజు కలపడం అంటే కష్టమవుతుందని చెప్పేసి ఫ్రిడ్జ్ ఉంది కదా అని చెప్పి అప్పటికప్పుడు కాకుండా టూ డేస్కి కలిపేసిద్ది అనమాట. కొంచెం తీసి అప్పుడు మామయ్య గారికి చేసి వేడివేడిగా పెట్టేసిద్ది. మిగిలింది ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిద్ది. అరుణ్ ఏమో ఫస్ట్ రైస్ తింటానని చెప్పాడు. నేను పప్పు రైస్ అన్నీ కూడా హాల్లో పెట్టేశాను. తర్వాత నాకొద్దు నాకు చపాతీ పెట్టాలన్నాడు. మళ్ళీ ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఒక హాఫ్ అన్ అవర్ బయట పెట్టేసి అప్పటికప్పుడు చపాతీ అయితే చేస్తూ ఉన్నానండి. అరుణ్కి చపాతీ అంటే చాలా ఇష్టం అండి. అరుణ్కి లాగే నాకు కూడా చాలా ఇష్టం అనమాట. నా అలవాటు అరుణ్కి వచ్చింది అనుకుంటా. అయితే దోశలు చపాతీ ఈ రెండు అయితే నేను బాగా ఇష్టపడతాను. పూరీ కానీ గారెలు కానీ ఇలా బ్రేక్ఫాస్ట్లో అయితే అసలు చెయ్యను. ఆయిల్ ఫుడ్ అయితే నాకు అసలు ఇష్టం ఉండదు మార్నింగ్ టైంలో. రేవతికి ఏంటంటే ఆయిల్ ఫుడ్ బాగా ఇష్టం అనమాట. పూరీలు కానీ గారెలు కానీ బాగా ఇష్టపడుతుంది. మా ఇద్దరికి క్వైట్ ఆపోజిట్గా ఉంటుంది తను. అయితే ఈరోజు పప్పు అనమాట. పప్పు చపాతీ అయితే అరుణ్కి బాగా ఇష్టము. రేవతి అది కష్టంగా ఒకటి తినేసింది. ఇంకా మా వారు కూడా ఉంటారని చెప్పేసి కొంచెం ఎక్కువగానే చేశానండి, పప్పు ఉంది కదా అని చెప్పేసి. మా వారేమో అప్పుడే సారపాక వెళ్ళారు. నేను పిల్లలు తిందామనుకుని బయట పెట్టేశాను. కొన్ని అయితే ఇంకా హాట్ బాక్స్లో పెట్టేసి వేడిగా ఉంటుందని చెప్పేసి హాట్ బాక్స్లో పెట్టేశాను. వేడివేడిగా ఉన్నప్పుడే చపాతీ తినేసాడనమాట అరుణు. ఇంకా డ్రాయింగ్ వేస్తానని చెప్పేసి డ్రాయింగ్ దగ్గర కూర్చున్నాడు. డ్రాయింగ్ పిచ్ అనమాట అరుణ్కి. కొంచెం ఖాళీ దొరికినా చాలు స్కెచ్ పెన్సిల్స్ అవన్నీ కూడా దగ్గర పెట్టుకొని ఇలాగా మొబైల్స్లో కానీ లేకపోతే సొంత క్రియేటివిటీ కూడా ఉందండి. ఒక షీట్ ఉంది, తర్వాత మీకు షేర్ చేస్తాను, వేరే వ్లాగ్లో చూపిస్తాను. చాలా బాగా వేశాడండి, అక్కడ ఫోన్లో కూడా చూడకుండా వేశాడనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే లయాను టైగరు రెండు కూడా గర్జిస్తున్నట్టు ఉన్న బొమ్మ సెట్ చేస్తున్నాడు అనమాట. ఆ బొమ్మ చూసి వేస్తాడంట, అందుకని ఫోన్ మొత్తం గెలుగుతూ ఉన్నాడు, అది ఎక్కడా కనిపించట్లేదు. తర్వాత రేవతి చూశారు కదా, ఒక చపాతీ అది కష్టమే తింటూ ఉంది. వాళ్ళందరూ తినేసిన తర్వాత ఇంకా నైట్ టైము ముగ్గు పెట్టేస్తూ ఉన్నానండి. రోజు వేసే ముగ్గులేనండి, చిన్న చిన్న ముగ్గులే వేస్తానండి, అంత పెద్ద ముగ్గులు అయితే నాకు రావు, మీకు కూడా తెలుసు కదా. ఫెస్టివల్ టైంలో మాత్రం కొంచెం పెద్దగా వేస్తానమాట. ఇక్కడ రెండు చుక్కల ముగ్గులు అయితే వేసాను, కొంచెం డిజైన్ లాగా వేసాను అనమాట. ముగ్గులన్నీ వేసిన తర్వాత ఇదిగోండి గేట్లు అయితే పెట్టేస్తూ ఉన్నాను. అప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ దాకా అవుతుందండి. ఇంకా గేట్లన్నీ పెట్టేసి ఇంకా పడుకుండిపోవడమే. నా డే రొటీన్ చూశారు కదా, ఈ రోజు అయితే ఇలా గడిచిందండి. సో వ్లాగ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అయితే కొత్తగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేసి అలానే బటన్ని ప్రెస్ చేశారనుకోండి, నేను ఎప్పుడైతే వీడియో పోస్ట్ చేస్తానో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. అంటే మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది, అందరికన్నా ముందే చూసేయచ్చు. మన పాత వాళ్ళు కూడా ఒకసారి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. చాలామందికి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా, వ్యూస్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయి. నేను షార్ట్స్ అయితే రోజు పెడుతూ ఉన్నానండి. డైలీ వ్లాగ్ పెట్టినా పెట్టకపోయినా షార్ట్స్ అయితే డైలీ ఒకటి పెడుతూ ఉన్నాను, ఏ టైంలో అయినా కానీ. సో చూసి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానే, ఓకేనా, బాయ్.